మర్రి చెట్టు చూడండి ఎంత అద్భుతంగా అయితే ఉంది. 100 years old temple. So hi friends, welcome back to our channel BVRAJUBOMPALLY. ఈరోజు మా ఊర్లో ఉన్న యామాయపల్లె ఆంజనేయ స్వామి
దేవస్థానానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మా ఊరు నుండి వెళ్తుంటే మనకైతే 4 చెరువులు ఉంటాయండి. మా ఊరికి 4 చెరువుల్లో మీకైతే 2 చెరువులు అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇది మా ఊరికి దగ్గరలో ఉన్న చెరువు. ఇక్కడ చూడొచ్చు, మా ఊరి పక్కన ఉంది. దాదాపుగా 100 ఎకరాల వరిసేను సాగు చేస్తారు. మా చెరువు వాటర్ నుండి కాదు, బోర్ వాటర్ నుండి. ఇక్కడ చూడొచ్చు, మనకైతే ఎటు చూసినా కానీ మనకైతే గ్రీనరీ అయితే ఉంటుందండి. మా చెరువు దగ్గర ఎంతో అద్భుతంగా అయితే వృక్షాలు అవి ఉన్నాయి, చాలా బాగుంటుంది. చూసుకోవచ్చు మనకు వరిసేను ఇక్కడ చూడొచ్చు మా చెరువు. ఇక్కడ నుండి మనకైతే ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనమైతే మట్టి రోడ్లో వెళ్ళేది ఉంటుందండి. మా ఊరు నుండి వెళ్ళి మనమైతే స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మా ఊరు దగ్గర చెరువు చూశారు కదండి. ఇప్పుడు సెకండ్ చెరువు అయితే చూపిస్తున్నాను. ఇది సెకండ్ చెరువు అండి. చాలా బాగుంటుంది అసలు. ఫుల్ గ్రీనరీతో ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. వర్షాకాలంలో ఫుల్గా ఉంటాయి వాటర్ మా దగ్గర. ఇక్కడ నుండి మనకు ఇంకా కొంచెం దూరంలో మనకైతే దేవస్థానానికి అయితే వెళ్తామండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ చూడొచ్చు మనకైతే.
So hi friends, welcome back to our channel BVRAJUBOMPALLY. ఈరోజు మా ఊర్లో ఉన్న యామాయపల్లె ఆంజనేయ స్వామి దేవస్థానానికి అయితే రావడం అయితే జరిగిందండి. ఈ ప్రాంతం మొత్తం ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు చుట్టూరా గ్రీనరీతో ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. మనకు చుట్టూ పంట పొలాల మధ్యలో ఈ స్వామివారు అయితే ఇక్కడైతే వెలిసారు. చాలా ఓల్డెస్ట్ టెంపుల్. మొత్తం చెట్టు కిందనే ఉంటుంది. చూసుకోవచ్చు, మనకు పెద్ద మర్రి చెట్టు ఉంటుంది.
దాదాపు ఈ వృక్షము ఎకర విస్తీర్ణంలో ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. ఆ వృక్షం కిందనే స్వామివారు అయితే వెలిసి
మనకైతే ఈ దేవాలయం అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు, మనకు చుట్టూరా మొత్తం పంట పొలాల మధ్యలో ఈ ఆలయం అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు, ఎవ్రీ ఇయర్ ఇక్కడైతే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మంగళవారము, శనివారం రోజు నిత్య పూజలు అయితే ఇక్కడైతే జరుగుతాయండి. చూసుకోవచ్చు, మనకు బ్యాక్ సైడ్లో మనము ఈరోజు అయితే వచ్చేసాము. రేపు ఫెస్టివల్ ఉంది, రేపు కూడా చూద్దాం మనము వీడియో. ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే.
ఇక్కడ నుండి చూడండి ఎంత అద్భుతంగా అయితే ఉందో, పెద్దగా అసలు చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ చూడొచ్చు, మనకైతే దేవాలయం దగ్గరికి రావడం అయితే జరిగింది. ఇలా ఉంటుంది అసలు, చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ ఉన్నాయి కదండి ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటుంది అసలు, సూపర్ అనిపిస్తుండే. మొత్తము అసలు పూలు చాలా అద్భుతంగా అయితే ఉంటుండే.
ఇప్పుడైతే ఇవైతే తీసేసిర్రు, కొన్ని మాత్రమే ఉన్నాయి. దేవాలయం పక్క పక్కనే ఉన్నాయి. చాలా బాగుంటుంది అసలు. ఈ చెట్టు కింద మొత్తం అవే ఉంటుండే ఫుల్ గ్రీనరీతో. ఇక్కడ చూడొచ్చు, మనం అయితే ఆలయం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే స్వామివారిని అయితే చూడండి, అలంకరణ లేనప్పుడు ఇలా ఉంది. ఎంతో అద్భుతంగా అయితే రేపు ఫెస్టివల్ ఉంది కాబట్టి ఫెస్టివల్ రోజు అయితే చాలా బాగుంటుంది అసలు. మనకు స్వామివారి అలంకరణ అయిన తర్వాత పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతాయి. పెద్ద జాతర అంటే చెప్పుకోవచ్చు. నేనైతే జాతర రోజు అయితే వెళ్ళలేదండి, నాకు వేరే వర్క్ ఉండడం వల్ల నేనైతే వెళ్ళలేదు. మీకైతే క్లిప్ యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగుంటుంది అసలు. మనకైతే చూడొచ్చు. ఇప్పుడైతే మనకు భజన కార్యక్రమాలు అయిన రోజు అంటే జాతర రోజు చాలా బాగుంటుంది అసలు. ఎవ్రీ ఇయర్ చేస్తారండి. నేనైతే వెళ్ళలేకపోయాను ఈ ఇయర్. ఖచ్చితంగా అయితే మా ఊరోళ్ళు అయితే ఈ వీడియో చూస్తారంటే అని అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా వేరే వాళ్ళకి వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. దేవాలయం గురించి ఇంకా విషయాలు తెలుసుకుందాం.
విశేషం ఏంటంటే స్వామివారికి ఎంతో పవర్ఫుల్ అయితే ఉందండి. ఏదైనా కోరికలు ఏదన్నా ఉంటే నెరవేరుతాయని మా వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ఈ ప్రాంతం మొత్తము చాలా అద్భుతంగా అయితే పంటలు అయితే పండుతాయండి స్వామి అనుగ్రహంతో. ఇక్కడ చూడొచ్చు, మనకైతే చుట్టూరా మొత్తం వరిసేనులు అయితే వేస్తారండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ప్లేస్ అయితే, చాలా బాగుంటుంది అసలు. మా ఊర్లో అయితే ఇలా ఉంటుందండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే ఇలాంటి వీడియోస్ అయితే మనమైతే తీస్తూ ఉంటాం. చూడొచ్చు, మనకైతే ఈ చెట్టు కింద కొన్ని ఔషధానికి సంబంధించిన వృక్షాలు అయితే నేనైతే గమనించడం అయితే జరిగిందండి. చాలా అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని చెట్లు అయితే ఉన్నాయండి, అవి చూసాము, చూసుకోవచ్చు. ఇంకా ఫుల్ గ్రీనరీతో ఉంటుండండి ఇక్కడైతే. ఫ్లవర్స్ అవి ఇవి ఉంటుండే, కొంచెం క్లీన్ చేసిండ్రు. చెట్లు అయితే లేవు, చిన్న చిన్న ఉంటాయి మొక్కలు లాంటివి, పూల చెట్లు చాలా బాగుంటుండే. అవి అయితే ఇప్పుడు ప్రజెంట్ లేవు. చాలా ఓల్డెస్ట్ టెంపుల్, దాదాపు ఒక 100 ఇయర్స్ ఓల్డ్ టెంపుల్ అసలు. చూసుకోవచ్చు మనకైతే. మర్రి చెట్టు చూడండి ఎంత అద్భుతంగా అయితే ఉందో. మెయిన్ మొదలు అనేది ఇక్కడ ఉందండి. ఆ చెట్టు, ఆ వృక్షానికి పెరిగిన ఊడలతోటి ఇక్కడ చూడవచ్చు, మళ్ళీ చెట్టు ఫామ్ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు, నాకైతే ఇలా ఉంది. అసలు మొదలు ఇక్కడ ఉందండి, చూడొచ్చు. నాకైతే నేచరు ఎంత అద్భుతంగా అయితే ఉంటుందో చూడండి అసలు. మనకైతే వృక్షం అక్కడ పెరిగింది, అసలు చెట్టు అక్కడ మొత్తం ఇక్కడ చూడండి, మొత్తం ఫామ్ అయిపోయింది మర్రి ఊడలతోటి. ఇదే అండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ దేవాలయం పక్కన కూడా ఎంతో అద్భుతంగా అయితే మనకైతే చేన్లు అయితే ఉన్నాయండి. మీకైతే చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది అసలు. చూడొచ్చు, ఇక్కడ చూడండి మొత్తం వరి పొలాలే ఉంటాయి. చూడొచ్చు, మా ఊర్లో మొత్తం వరి పొలాలే వేస్తారు. చూడండి ఎంత బాగుందో అసలు, పచ్చగా ఉంటుందండి. Thank you అండి.